మేడం ఇప్పుడు చాలామంది ఎవరు అంటే ఎవరో ఒకరు అని కాదు చాలా ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతూ ఉంటారు కొంతమంది ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తెలుసుకొని దాన్ని క్లియర్ చేసుకుంటారు ఇంకొంతమంది ఎవరికి చెప్పుకోవాలి ఎవరికి చెప్తే నా ప్రాబ్లం క్లియర్ అవుతుంది అని తెలియక వాళ్ళలో వాళ్ళే డిప్రెషన్కి లోనై సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి సో అలాంటి వాళ్ళలో ఈరోజు వాళ్ళ ప్రాబ్లమ్ని మీతో క్లియర్ చేసుకోవడానికి మనతో ఒక కాలర్ రెడీగా ఉన్నారు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం అలా ప్రాబ్లమ్ ఏం హలో హలో నమస్తే మేడం నమస్తే అమ్మా మీ పేరు నా పేరు సోనాక్షి సోనాక్షి నుంచి మాట్లాడుతున్నారండి ఫోన్ నుంచి కాల్ చేస్తున్నాను ఓకే రమ్య గారు ఉన్నారు మాట్లాడండి ఓకే హలో సోనాక్షి గారు హలో నమస్తే నమస్తే అమ్మా మాట్లాడతారు ఇప్పుడు పర్లేదా పర్లేదు చెప్పండి అమ్మా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఏంటి ప్రాబ్లం మ్యామ్ నేను ఆ నాకు ప్రాబ్లమ్ ఏం చేసి అంటే హస్బెండ్ తోనే ప్రాబ్లమ్ తను ఏంటంటే ఫస్ట్ నాకు ఆల్రెడీ టూ థౌజండ్ సిక్స్ లో మ్యారేజ్ అయింది మ్యామ్ సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు నాకు నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఆయన ఆ ఇంట్లో నాకు ఇద్దరు పిల్లలు ఒక బాబు పాప అన్నమాట బట్ ఫైనాన్షియల్లీ తను ఎప్పుడు సపోర్ట్ చేసిన కాదు అంటే జాబ్ ఇంట్లో లేదు తనకు అసలు చాలా మట్టుగా రైట్ చేయడం అంటే ఒక ఫిఫ్టీ లాక్స్ లాగా పెట్టుకుంటారు గవర్నమెంట్ ఎంప్లై అనమాట ఫాదర్లు సో ఫాదర్ అన్ని మన అందరి మన అందరు ఫాదర్ అన్ని చేసి చాలా మట్టుగా చూసుకుని చేంజ్ అవకోవడంతో ఇంకా పిల్లల్ని చూసుకుని మమ్మల్ని ఇంటికి నేను వచ్చాను అది టూ థౌజండ్ లెవెన్ టైంలో నేను వచ్చేసాను అనమాట ఇంక అప్పటి నుంచి పిల్లల్ని మమ్మీ డాడీని కూడా నేను చూసుకున్నాను ఎందుకంటే డాడీకి నేను ఒక్కదాన్ని పాపను అంటే ఉన్నారు టెన్త్ వచ్చారు అన్న బీచ్ లో అన్ఫార్చునేట్లీ చంపాడు అనమాట వాడు ఇంకా ఉన్నది నేను ఒక్కరాన్ని కాబట్టి అందులో నేనంటే చాలా ఇష్టం ఆయన ఇంకా మెంటల్లీ అప్సెట్ అయిపోయారు అనమాట వచ్చింది ఈయన అవన్నీ పెట్టడం వల్ల అమౌంట్ కూడా మాకు ఏమీ లాస్ట్ లో రాలేదు అంటే ఫైనాన్షియల్ గా మేము స్ట్రక్ అయిపోయితే ముందు ఆధారపడి ఉంది వైజాగ్ లో కొంత వర్క్ వచ్చి వర్క్ చేశాను బెంగళూరు గానీ అక్కడ చాలా ప్లేసెస్ లో వర్క్ చేశాను మ్యామ్ లాస్ట్ లో ఇంకా ఢిల్లీ వెళ్ళాను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ మాకు ఇంట్లో ఫ్యామిలీని చూసుకున్నాను నేను పిల్లల్ని మాత్రం మమ్మీ దగ్గర పెట్టేశాను ఆ వెళ్తూ రావడం నుంచి చేస్తుండడం మా ఇల్ సో టూ థౌజండ్ ఎయిటీన్ లో మాకు డివోర్స్ అయింది ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్ తను మెయింటెనెన్స్ కానీ పిల్లల కోసం కానీ ఏ రోజు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఫస్ట్ హస్బెండ్ ఎప్పుడు చేయలేదు ౌజ్ ఎయిటీన్ లో మ్యారేజ్ అయ్యింది సిక్స్ లాక్స్ వర్ణం ఇచ్చి మ్యారేజ్ అదే క్లియర్ చేసుకున్నారు వాళ్ళు ఇంకా టూ థౌజండ్ నైన్టీన్ లో మమ్మీ అన్నారు ఇంకా ఎంత వరకు ఒక్కరాన్ని ఇలాగ లైఫ్ లో ఫైట్ చేస్తావు నువ్వు ఏదైనా పర్సన్ ని మ్యారేజ్ చేసుకుంటే మంచిది అంటే నేను షాదీ డాట్ కామ్ లోని నా ప్రొఫైల్ అప్లో అప్లోడ్ చేసేవాను సో అందులోని నాకు అవుట్ ఆఫ్ త్రీ మంత్స్ లోని ఒక ఫోర్ థౌజండ్ ప్రొపోజల్స్ వచ్చేయి అందులో జన్యున్ గా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ని తీసుకుంటే మా హస్బెండ్ ఆర్మీ సెకండ్ అనమాటలో వచ్చే చెప్తాను ఆర్మీలో వర్క్ చేస్తున్నారు నాకు చాలా రెస్పెక్టబుల్ జాబ్ కాబట్టి ఆయన వాళ్ళకి తెలుస్తుంది సర్వ్ చేస్తున్నారంటే ఒక లేడీ చేసుకోలే తెలుస్తుంది అని అనుకో మారేజ్ అంటే రిక్వెస్ట్ నేను యాక్సెప్ట్ చేశాను ఫస్ట్ నేను చెప్పిన పాయింట్ ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు మళ్ళీ నేను పిల్లల్ని కలిగిలేను ఆయనకి ఫస్ట్ మ్యారేజ్ మ్యారేజ్ ఫస్ట్ మ్యారేజ్ అయింది రీజన్ ఏం చెప్పారంటే అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు హస్బెండ్ అయినప్పుడు టూ త్రీ మంత్స్ ఏ మాడు వాళ్ళు మ్యారేజ్ అనేది నెక్స్ట్ హాలిడేస్ మంత్స్ కి ఒకసారి వస్తారు కదా అట్లా వచ్చినప్పుడు ఏదో మొబైల్ లో అమ్మాయి దొరికింది సో ఇంకా మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయింది అంటే అమ్మాయిని పంపించేసాను అని చెప్పేసి మ్యూచువల్ డైవర్స్ జస్ట్ మ్యూచువల్ డైవర్స్ తీసుకున్నారు ఎందుకంటే ఆర్మీలో కుదరదు కదా ఖచ్చితంగా తీసుకోవాలి అంత అమౌంట్ కూడా ఇచ్చారు సిక్స్టీన్ లాక్స్ అని చెప్పారు అయితే అదంతా అది అదంతా పక్క నుంచితే నన్ను మారేజ్ కి ముందు నేను పనికి చెప్పింది ఫ్యామిలీ గురించి నా ఫ్యామిలీ గురించి నా స్ట్రగుల్స్ గురించి నైన్ ఇయర్స్ లో నేను ఎంత హార్డ్ వర్క్ చేశాను మొత్తం నా పాస్ట్ లైఫ్ అంతా చెప్పాను పనికి చెప్తే ఇంకా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నేను నేను మ్యారేజ్ చేసుకుంటాను మీ పిల్లలకి నేను తండ్రిగా నేను అన్ని చూసుకుంటాను నాకు మీరు సెకండ్ హస్బెండ్ తో పిల్లల్ని కనను నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పిన తర్వాత కూడా ఆయన యాక్సెప్ట్ చేశాడు నేను చెప్పిన ఒక వన్ అవర్ నేను మొత్తం నా లైఫ్ అంతా ఎంతో స్ట్రగుల్ ఫైజ్ అయ్యేదో అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగిందో అన్ని చెప్పిన వెంటనే తను చెప్పాను మాట అనమాట బట్ నేను చెప్పాను ఏమంటే ఒకసారి పేరెంట్స్ కి మీరు కూడా ఒక ఆలోచించుకోండి జాలిపడి కాదు ఇది ఒక రెస్పాన్సిబిలిటీతో తీసుకోవాల్సిన డెసిషన్ మళ్ళీ రేపనే రోజు ఎవరు బాధపడకూడదు అని చెప్పాను నేను ఓకే ఫ్యామిలీతో కన్సల్ట్ అయ్యారు వాళ్ళ సైడ్ మా సైడ్ అన్ని వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చారు వచ్చి చూసి ఓకే అనుకున్నారు బట్ వీళ్ళకి తెలియదు నాకు నేను పిల్లలు ఇవ్వగలనేమో అనుకున్నారు వాళ్ళు బట్ మేము వాళ్ళు ఒక హోటల్ లో రూమ్ తీసుకున్నప్పుడు మొత్తం మా ఫ్యామిలీ అంతా అక్కడికి ఆల్రెడీ ఇద్దరు పిల్లలకి కన్నాక ఆపరేషన్ చేయించేసుకున్నారా మీకు పిల్లలు పుట్టరా విషయం మీరు ఈ సెకండ్ అబ్బాయికి చెప్పారు అతను అయినా కాని యాక్సెప్ట్ చేశాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు మీరు ఎప్పుడైతే పెద్ద మనుషులు పాదే మీరు అంతా మ్యారేజ్ ప్రపోజల్స్ మాట్లాడుకుంటారో ఆ టైంలో మీరు ఈ పాయింట్ రివీల్ చేశారు మీ వాళ్ళు ఓకే ఓకే అప్పుడు చెప్తేనేమో వాళ్ళ ఫాదర్ మదర్ కొంచెం ఏమో స్ట్రెన్ అయ్యారు అంటే ఆలోచించుకుంటాం అన్నట్టు చెప్పారు నాకు మా బాబు చెప్పలేదు అని చెప్పేసి అన్నారు అనమాట అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే మ్యారేజ్ అన్ని అయిపోయింది మేడం మాకు అన్ను అంటే మా హస్బెండ్ కాకినాడు నేను పన్నే చేసుకుంటాను ఇంకెవరి చేసుకోను అన్నట్టు చెప్పారు చెప్పారనమాట ఇంకా తన ఇష్టానికి వాళ్ళు గుర్తికుండా మ్యారేజ్ చేసేది మా వైజాగ్ లోనే మ్యారేజ్ అని చేయి మేడం హలో వైజాగ్ లోనే మ్యారేజ్ జరిగింది అందరు పెద్దల సమక్షంలో అంతా అయిపోయిన తర్వాత ఇంకా తన వచ్చేసి మేము మళ్ళీ ఇక్కడ నుంచి పూణే వెళ్తాము పూణే వెళ్ళాము తమిళనాడు వెళ్ళాము ఇంకొంటే వాళ్ళు తమిళన్స్ అనమాట అంటే అక్కడ పుట్టి పెరగడం వలన వాళ్ళకి అవ్వచ్చు బట్ తెలుగు వాళ్ళే తమిళ్ ఎక్కువ వచ్చు తెలుగు పరిగె రాదు అయితే అక్కడ వెళ్ళి అక్కడ ఏవో కొంచెం కులదేవత పూజలు అన్నీ అయిపోయి ఇంటికి వచ్చాము నేను తనని మ్యారేజ్ కి ముందు నన్ను ఒకసారి చూడడానికి కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు నా ఫోటో కూడా నేను చూడం నాకు వద్దు అని చెప్పాను అనమాట బట్ పండుగ చెప్పారంటే చూడకుండా మ్యారేజ్ చేసుకుంటే అది అది మంచిది కాదు రికల్ ప్రాబ్లమ్ అందుకని ఏంటంటే నువ్వు ఒకసారి చూసి చూడాలంటే తను వచ్చా చూసారు బట్ మా నేను అక్కడ అబ్జర్వ్ చేసిన ఏంటంటే తను డ్రింకింగ్ కాదు చాలా ఎక్కువ ఉంటుంది అయినా కూడా నేను త్రీ మంత్స్ జర్నీ లో తనతో కమ్యూనికేట్ చేయడం వల్ల ఎందుకంటే నేను ఎథిక్స్ ని చాలా ఎక్కువ బాగా అవుతున్నాను నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను చాలా స్ట్రగుల్స్ చేశారు సో నేను ఈ పర్సన్ తో కనెక్ట్ అవ్వడం వల్ల నేను నో అని అప్రాక్ట్ అయినవి థింకింగ్ హార్బెట్ ఒక్కటే కదా నేను చేంజ్ చేసుకోగలను ఒక కాంటెన్స్ని ఏదైనా కూడా యాక్సెప్ట్ అక్టెక్ట్ చేయగలిగాలన్నమాట ఈవెన్ మమ్మీ అని కూడా వాళ్ళ ఇంటికెళ్ళి చూసి పెళ్లి కార్డు ఇచ్చారు మ్యారేజ్ కి వన్ వీక్ బిఫోర్ ఒక్క నిమిషం అప్పుడు తప్ప మా ఒక్క నిమిషం మీరు అనేది ఏంటంటే మీరు మ్యాట్రిమోనియల్ లో మ్యారేజ్ ప్రపోజల్స్ పెట్టినప్పుడు ఒక ఫోర్ థౌజండ్ మెంబెర్స్ దాకా మీకు ప్రపోజల్స్ వస్తే అందులో ఫైవ్ సిక్స్ మెంబర్స్ ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు ఆ ఫైవ్ సిక్స్ మెంబర్స్లో ఇతను ఒకడు ఫస్ట్ అతను ఇతనితో మీ పాస్ట్లో జరిగిన ఫస్ట్ మ్యారేజ్ ఇద్దరు పిల్లలు నెక్స్ట్ ఇంకా తినితో పిల్లలను కనను అని చెప్పిన తర్వాత కూడా ఆయన ఇమీడియట్గా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేసాడు తరువాత మీతో ఒక త్రీ మంత్స్ ట్రావెల్ అయ్యాడు ఏంటంటే మీకు ఆల్రెడీ ఎవరో చెప్పారు ఫోన్లో చూసుకోకుండా అసలు మా మనుషులు చూసుకోకుండా మ్యారేజ్ ప్రపోజల్స్ కష్టం కాబట్టి మీరు ఇద్దరు చూసుకోండి అంటే అతను మిమ్మల్ని కలవడానికి వచ్చాడా

చూసుకోమన్నారంటే చూసుకోకుండా పెళ్లిళ్లు చేసుకుంటే కొద్ది బాబ బాగోదు చేసుకున్న అది లాస్ట్ లో మేడం ఇంకా ఇంకా మ్యారేజ్ కి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉందంటే అంటే మాది మ్యారేజ్ ని జోన్ కోర్టీన్ కదా మ్యారేజ్ కి ఫిఫ్టీన్ డేస్ ఉండే వరకు కూడా మీరు ఇద్దరు ఫేస్ టు ఫేస్ కానీ లేదా వీడియో కాల్ లో కానీ చూసుకోలేదా ఒక్కసారి వీడియో కాల్ చేసాను మేడం ఎందుకంటే ఆర్మీ ట్రస్ట్ చూద్దామని జెన్యు కాదా అని అడగడం గురించి జెన్యు కాదా చూడడానికి మీరు ఎన్ని మంత్స్ టైం తీసుకున్నారమ్మా త్రీ మంత్స్ తీసుకున్నారు ఈ రోజుల్లో వీడియో కాల్స్ ఇవి అవి ఉన్నాయి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకుండా మీరు త్రీ మంత్స్ చూసిన తర్వాత ఫోనుల్లో బాగా మాట్లాడుకున్నాక వీడియో కాల్ లో అతను కాదా అని చూసారా లైఫ్ అనుకుంటున్నారా అనుకున్నారు కాదు కదా నువ్వు చూడలేదు కదా అందులో పెట్టిన ఫోటో నిజమా అని కూడా మీకు తెలియదు కదమ్మా ఇప్పుడు ఫోన్ లో మాట్లాడుకున్నారు ఇద్దరు ఫోన్ లో మాట్లాడుకున్నాక అతను మీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేశాడు అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి మీరిద్దరు ఫేస్ లో చూసుకోవడం అదే చెప్తున్నాను అదే ఫోన్ నేను ఎప్పుడంటే సారీ టూ థౌసండ్ నైన్టీన్ లోని మార్చి ట్వెల్త్ లో నేను తనకి చెప్పాను మేడం ఇట్లా ప్రాబ్లం అంటానా ఫోర్టీ తను నాకు వీడియో కాల్ చేసి తన అప్పుడు అప్పటికి లీవ్ లో ఉన్నాడు వాళ్ళ ఇంట్లో పుణే లో హౌస్ అంతా చూపించారు తను నేను వీడియో కాల్ చూసుకున్నాము తన జెన్యున్ అంటే వే ఆఫ్ కమ్యూనికేషన్ గా జెన్యున్ అనిపించింది నాకు సరే చేస్తాడు బాగా అని మీకు బిఫోర్ మ్యారేజ్ తెలిసిందా ఆఫ్టర్ మ్యారేజ్ తెలిసిందా నాకు పూణే వచ్చే అదే ఢిల్లీ వచ్చినప్పుడు పాప బాబుని హాలిడేస్ తీసుకొచ్చాను మేడం అప్పుడు వచ్చారు అతను చూడడానికి కలిసాం కే వచ్చారు మా వచ్చారు వన్ డే ఉన్నారు కూడా పిల్లలతో నాతోని అక్కడ ఉన్నారు బిహేవియర్ బాగా పిల్లలతో అంతా బానే ఉన్నారు మ్యామ్ వాళ్ళని చూసుకునే దాంట్లో కానీ వాళ్ళతో మాట్లాడే విషయంలో కానీ బానే ఉన్నారు బట్ తను డ్రింక్ చేశారు బట్ నేను అడిగాను ఇట్లా మ్యారేజ్ నాకు డ్రింక్ కోసమే నేను ఫస్ట్ హస్బెండ్ ని ఇలా వదిలేసాను మళ్ళీ ఇప్పుడు మీరు కూడా డ్రింక్ చేయడం వల్ల నాకు మళ్ళీ పిల్లలకి అదే ఎఫెక్ట్ అవుతుంది అని నాకు భయంగా ఉందంటే నేను అప్పుడప్పుడు అకేషనల్ గా తాగుతాను నేను చాలా హ్యాపీగా ఉన్నాను అందుకే డ్రింక్